అయితే నేనున్నాను అని చెప్పి ముందుగా అయితే వస్తూ ఉన్నారనమాట. సో ప్రెసెంట్ అయితే మనం ఆటోలో ఉన్నాము. సార్ అయితే ఆటో నడుపుతూ ఉన్నారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. సో చూస్తున్నారు కదా సార్, నన్ను కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. అసలు ఇలా ఇలా ఎలా సాధ్యం, ఎప్పుడు కూడా కని విని ఎరగని రీతిలో కూడా ఈ విధంగా అయితే ఎంతో పెద్ద ఎత్తున ఆటోలు ర్యాలీ అనేది జరుగుతుందన్నమాట. ఈ రోజు మనం సార్ని కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. కనీ విని ఎరగని రీతిలో అయితే ఈ రోజు ఆటో ర్యాలీ అనేది జరుగుతోంది. ఇదంతా కూడా చూస్తుంటే మనసుకైతే ఎంతో ఒక అద్భుతంగా, ఎంతో అసలు మాటల్లో చెప్పలేని విధంగా సంతోషంగా ఉందన్నమాట నాకైతే. సో మీరు దీన్ని ఏ విధంగా చూస్తున్నారు?
ముఖ్యంగా దేశానికి రక్షణ కల్పించే వాళ్ళు జవాన్లు, దేశంలో ఉండే ప్రజలకి అన్నదాన చేసేవాళ్ళు అన్నదాతలు. ఎండనక వాననక నిరంతరం కష్టపడుతూ కష్టాన్ని నమ్ముకొని గమ్యానికి చేర్చే వాళ్ళు ఆటో డ్రైవర్లు. ఈరోజు మన జీవితంలో డ్రైవర్ల యొక్క పాత్ర చాలా గొప్పది. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి జనాల్ని తరలించడంలో, అనుకున్న టయానికి గమ్యం చేర్చే దాంట్లో ఆటో డ్రైవర్ల కష్టం. వాళ్ళు అందరూ కూడా చిరు వ్యాపారస్తులు, కష్టపడితే తప్ప డబ్బులు సంపాదించలేని స్థితిలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు. వాళ్ళు కష్టాన్ని నమ్ముకున్నారు, యంత్రాన్ని నమ్ముకున్నారు, కాలాన్ని నమ్ముకున్నారు, ప్రజలను నమ్ముకుని రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించడం కోసం నిరంతరం కూడా శ్రమ చేసేటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే ట్రాన్స్పోర్ట్ రంగంలో ఆటో డ్రైవర్లు. వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం, వాళ్ళ జీవితాల వెలుగుల కోసం వాళ్ళు పడేటువంటి కష్టానికి చేయూతగా ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో వారికి అండగా ఉండాలి, వారికి తోడుగా ఉండాలి, వాళ్ళకి చేయూతనివ్వాలి, వాళ్ళ కష్టంలో మనం కూడా కొంత పాలు పంచుకోవాలనే ఆలోచనతో ఈ రోజున ఆటో డ్రైవర్ల సేవలో ఈ రోజున ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉండి వెహికల్ సొంతగా కొనుక్కొని తన కుటుంబాన్ని పోషించుకుంటున్నారో వారందరికీ కూడా ఈ రోజున ఒక్కొక్కరికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చే విధంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టినటువంటి అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మేము అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మంచి ప్రభుత్వం ఈ ప్రభుత్వం ప్రతి ఒక్కరిని గుర్తిస్తుంది, ప్రతి ఒక్క కష్టాన్ని గుర్తిస్తుంది, ప్రతి ఒక్కరికి చేయూతనిస్తుంది అనే దానికి ఇది ఒక్కటే ఉదాహరణగా కూడా చెప్పవచ్చని కూడా తెలియజేస్తున్నా. అందుకనే మా కావలి నియోజకవర్గంలో ఆటో డ్రైవర్ల తరపున వాళ్ళకి సంఘీభావం చెప్పాలి, వాళ్ళ కష్టాన్ని మేము కూడా చవి చూడాలి, వాళ్ళు ఎలా కష్టపడుతున్నారో, ఒక వెహికల్ని తోలటానికి ట్రాఫిక్లో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో చవి చూసేదానికే నేను కూడా ఈరోజు ఆటో తోలటం జరిగిందని కూడా తెలియజేస్తున్నా.
సార్, దాదాపుగా కూడా సూపర్ సిక్స్ అంటూ కూడా ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా జరుపుకుంటూ వస్తూ ఉన్నారు. అయితే ఫ్రీ బస్సు స్త్రీశక్తి పెట్టినందుకు గాను ఆటో వాళ్ళు కొంత బాధపడుతూ ఉన్నారు అని చెప్పనని, సూపర్ సిక్స్ లో లేకపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు చాటుకున్నారని చెప్పి ఆటో అన్నలందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. దీన్ని ఎంతవరకు చూస్తారు?
ఏ ఏ ఒక్కరి చేత కళ్ళీళ్ళు నీళ్లు పెట్టని ప్రభుత్వం అంటూ అది ఉందంటే ఈ సంకీర్ణ ప్రభుత్వం, మోడీ నాయకత్వం, చంద్రబాబు గారి దార్శనికత, పవన్ కళ్యాణ్ గారి సూచనలతో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఈ పార్టీ పనిచేస్తుంది. ఏ ఒక్కరిని ఇబ్బందులు లేకుండా చూడటం కొరకే ప్రతి ఒక్క వ్యక్తుల యొక్క అవసరాలను గుర్తించి ఈ రోజున ఈ కార్యక్రమాలు స్వీకారం చుట్టడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, స్త్రీశక్తిలో భాగంగా ఉచిత బస్సు ఇచ్చిన ఆటో డ్రైవర్ల జీవితాల్లో ఎక్కడా లోపం జరగకుండా వాళ్ళకి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు చేయటం జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా.
సో చూస్తున్నారు కదండి, గతంలో మనం చూసుకున్నట్లుగా అయితే ఎన్నో అప్పుల్లో అప్పుల్లో కూరుకుపోయి ఉన్న మన ఆంధ్రప్రదేశ్ ని ఈ రోజు మనం చూసుకున్నట్లయితే సూపర్ సిక్సే కాకుండా ఇంకా కూడా ప్రజలకి అభివృద్ధి చేయాలి, ప్రజలు ఏమాత్రం కూడా బాధపడకూడదన్న ఒక మంచి ఉద్దేశంతో అయితే దాదాపు నాలుగు వందల కోట్ల బడ్జెట్ తో కూడా ఆటో అన్నలకి, అదేవిధంగా క్యాబ్ డ్రైవర్లకి అందరికీ కూడా అమౌంట్ వేయడం జరుగుతోంది. సుమారుగా పదిహేను వేల రూపాయల వరకు కూడా అమౌంట్ వేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే సూపర్ సిక్స్ అంతేకాకుండా ఇంకా ఎన్నెన్నో పథకాలు ఈ ప్రభుత్వంలో ప్రజలకి ఎంతో బాగా అభివృద్ధి చెందేదానికి, అదేవిధంగా వాళ్ళ సమస్యలు తీర్చేదానికి కూడా ఉపయోగపడుతూ ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆటో అన్నలు కూడా ఎంతో మంది ఉన్నారు. ఈ రోజు కూడా చూసుకున్నట్లయితే కావలి నియోజకవర్గం మొత్తం కూడా ఇక్కడే ఉందా అన్నట్టుగా కూడా, అంటే ఆటో డ్రైవర్, ఆటో అన్నలందరూ కూడా, ఆటో సోదరులందరూ కూడా ఈ రోజు ఈ ర్యాలీలో ఆనందంగా పాల్గొంటూ ఉన్నారు. సో ఇందాక మనం సార్ చెప్పిన ప్రకారం చూసుకున్నట్లయితే ఆటో వాళ్ళు ఏ విధంగా అయితే కష్టాలు పడుతున్నారు ట్రాఫిక్ లో అన్న ఒక ఈ విధానాన్ని నేను కూడా తెలుసుకోవడానికి, నేను కూడా చవి చూడడానికి ఈ రోజు అయితే ఆటో వాళ్ళకి సంఘీభావంగా నేను కూడా నడుపుతూ ఉన్నాను అని చెప్పని అన్నారు. అసలు ఎక్కడా కూడా ఎప్పుడు కూడా చూడని విధంగా మనం మొన్న చూసుకున్నట్లయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆటో ఎక్కి ఆటో తోలి అందరికీ కూడా నేనున్నాను అని చెప్పారు. ఈ రోజు కావలిలో అయితే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అయితే ఈ రోజు ఆటో ఎక్కి ఏకంగా చెన్- ఎంతో దూరం అన్నమాట. ఐకాన్ దగ్గర నుంచి దాదాపు సుమారు ఎంత ఇక్కడ ఇక్కడ దాకానే మనం చెప్పలేము, ఆయనకి ఎక్కడ దాకా అయితే తోలాలనిపిస్తుంది అక్కడి వరకు కూడా తోలి అందరికీ కూడా సంఘీభావం అయితే ఈ రోజు తెలుపుతూ ఉన్నారు. సో ఈ రోజు చూసుకున్నట్లయితే ప్రజలందరూ, ఆటో వాళ్ళు, క్యాబ్ డ్రైవర్లు అందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ వేణుతోటి కామాక్షి, పార్వతమ్మ ట్రంక్ రోడ్ దగ్గర నుంచి కావలి.
దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.